నెల్లూరు సెంట్రల్ జైల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే పిండెలి రామకృష్ణారెడ్డిని పరామర్శించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబుకు గట్టుగా జవాబు చెప్పే రోజులు తొందరలోనే దగ్గరలో ఉన్నాయి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మారుస్తున్నారని అన్నారు పిన్నెలపై మూడు వందల ఏడు కింద అక్రమ కేసులు పెట్టి జైల్లో నిర్బంధించారు టీడీపీ నేతలే దాడులు చేసి మా కార్యకర్తలపై కేసులు పెడుతున్నారన్నారు బాబుకు తప్పులని శిశుపాలుడు పాపాల మాదిరిగా పండుతాయని పేర్కొన్నారు ఇన్సిడెంట్ జరిగిందో లేదో కూడా తెలియడానికి ఏమైనా ఇన్సిడెంట్ నిజంగానే జరిగిందంటే మే పద్నాలుగు నాయన జరిగిందంటే మే పదహైదో తారీఖుకోగల్ మెడికో లీగల్ కేసు పెట్టలేదు పదిహేడో తారీఖున సిప్ కేంద్ర ఎన్నికల సంఘం పదిహేడో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు పల్నాడు ఏరియాలో తిరిగి ఇన్సిడెంట్ జరిగిన ప్రతి అంశం మీద రిపోర్ట్ ఇచ్చిన రిపోర్ట్ మరి ఈ రకంగా ఒక మనిషిని అధ్యాయ ఎక్కువ కేసుకు ధర్మమేనా ఇంకొక ఇంకొక కేసు కూడా తన మీద అధ్యాయం నెరవేసి పెట్టాడు మే పదమూడో తారీఖున ఎన్నికల ఎన్నికల సమయంలో పాల్వాయ్ గేట్ అనే పోలింగ్ కేంద్రం దగ్గర తాను అక్కడికి వెళ్ళినప్పుడు జరిగిన ఘటన మీద అసలు ఎందుకు ఆ ఘటన జరిగింది ఎవరైనా కొంచెం కొద్దిగా ఒక నిమిషం ఆలోచన చేసేవాళ్ళు ఎవరైనా ఆలోచన చేయాలి కదా అక్కడ ఉన్న ఎస్సీలను ఆ గ్రామంలో ఉన్న సామాజిక వర్గం వాళ్ళు గ్రామంలో ఉన్నప్పుడు కూతురు లేకపోయి ఓట్లు వేసే పరిస్థితి లేకుండా ఉన్నప్పుడు ఎమ్మెల్యే అక్కడికి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే ఆ పరిస్థితిని చూసి ఎస్పీకి నాలుగు సార్లు పది సార్లు పది సార్లు ఫోన్ చేసినా కూడా ఎస్పీ రాని పరిస్థితిలో ఉన్నప్పుడు కనీసం సిఐని ఎస్ఐని కూడా పంపించిన పరిస్థితిలో ఉన్నప్పుడు అంత అటువంటి బూత్లో సెన్సిటివ్ బూత్లో కేవలం ఒకే ఒక్క హోంగార్డును పెట్టి బూతులు నడుపుతూ ఉన్నారు అటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాన్ని నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పక్కన కొట్టే కార్యక్రమం జరిగింది ఎందుకు ఈవీఎం ఈవీఎం లో నిజంగానే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేని రికింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుంది అంటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పక్కన కొడతాడు పరిస్థితి బాగలేదనే కదా అన్యాయం చేస్తూ ఉన్నారనే కదా అక్కడికి పో అక్కడ పోయినప్పుడు అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈ పనిపించు ఆ ఈవీఎం ఏదైతే పగలగొట్టిన కేసులో ఏదవుతుందో తనకు వేలు వచ్చింది రోజు తను వేలు అక్కడ లోపల ఉన్నది ఈవీఎం పగలు కొట్టిన కేసులో కాదు తన లోపల ఉన్నది ఈవీఎం పగలకొట్టిన కేసులో అన్యాయం జరిగింది అని చెప్పి అన్యాయం జరుగుతా ఉన్న పరిస్థితిలో ఎమ్మెల్యే అక్కడికి పోయి అడ్డుకునే కార్యక్రమంలో జరిగింది అని చెప్పి కోర్టులు కూడా గుర్తించాయి కాబట్టి తనకు వేలు వచ్చింది అని వేలే కానీ మన తర్వాత ఏం జరిగింది ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత మే ఇరవై మూడో తారీఖు ఎమ్మెల్యే అక్కడికి వెళ్ళి హత్యాయత్తనం చేశాడంట అదే పోలింగ్ కూతురే ఎక్కువ అదే పోలింగ్ కూతున్నా హత్యాయత్తనం చేసాడంటే ఎవడన్నా పొద్దునోడు ఎవడన్నా నన్ను నమ్మాలనికున్నాయా ఎక్కడ ఎమ్మెల్యే అనేవాడు అక్కడికి పోయినప్పుడు వాళ్ళ వాళ్ళ ద్వారా వాళ్ళు వాళ్ళు చేస్తా ఉన్నారు రికంగ్ ఎమ్మెల్యే దానికి అడ్డుకునే కార్యక్రమం చేస్తా ఉంటే ఎమ్మెల్యే అక్కడికి ఎమ్మెల్యే హత్యాయత్తనం చేస్తాడా చెప్పడానికైనా హద్దు హాహా హద్దు పొద్దు ఉండాలి కదా పది రోజుల తర్వాత ఎమ్మెల్యే హత్యాయతన చేశాడని చెప్పి కేసు పెడతారు పది రోజుల తర్వాత ఇప్పుడు నిజంగానే నిజంగానే అటువంటి ఇన్సిడెంట్ జరిగిందంటే సిట్టు పదిహేడో తారీఖు నుంచి మే పదిహేడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు లోపల మధ్యలో ఇచ్చిన రిపోర్ట్లో ఆ సిట్లో అది చెప్పాలి కదా ఇది జరిగింది ఎమ్మెల్యే అనే వ్యక్తి హత్యా హత్యాయతనం చేసే కార్యక్రమం చేశాడు అని చెప్పి రావాలి కదా మరి ఎందుకు సిట్ రిపోర్ట్లో రాలేదు ఈ రకంగా ఒక మనిషిని కేవలం నాలుగు సార్లు ఎమ్మెల్యే తాను రెండు వేల కన్సిస్టెంట్గా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు రెండు వేల తొమ్మిదిలో గెలిచాడు రెండు వేల పదకొండులో గెలిచాడు రెండు వేల పద్నాలుగులో గెలిచాడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు ఒక మనిషి కన్సిస్టెంట్గా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నాడు అని అంటే ఆ మనిషి మంచోడు కాబట్టి గెలుస్తూ వచ్చాడు ఆ మనిషి మంచోడు కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చాడు అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి అప్పుడు కేసులలో ఈ మాదిరిగా ప్రజలు ఒక రామకృష్ణ నాయుడు ఒక పరిస్థితే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు రెడ్ బుక్లు పెట్టుకుని ఉన్నారు చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు ఒక రెడ్ బుక్ లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్ ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్ మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్ గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్ గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్ అలా పెట్టుకొని ఏం చేస్తా ఉన్నారు అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తా ఉంది కానీ ఎవరు మాట్లాడడం లేదు దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు ప్రాంతంలో చూస్తా ఉన్నారు దొంగ కేసులు పెడతా ఉన్నారు వాళ్ళే కొడతారు చూస్తా కొడుతారు చీని చెట్లు నరికేస్తా ఉన్నారు ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు కనిపిస్తా ఉంది ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద పొక్లెళ్ల మీద ఎమ్మెల్యేల స్వయంగా స్వయంగా తీస్తేసి ఏకంగా పోయి బిల్డింగ్ పక్కన కొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇంత నిర్ దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు అది గుర్తుపెట్టు మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి చేతనైతే మంచి చేయండి మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు చేస్తావు అనుకుంటా ఉన్నావు ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతావు వేసే ఈ బీజం నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు పొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్ అవుతుంది రేపు పొద్దున నువ్వు ఏదైతే ఇప్పుతావో అదే పండుతుంది పొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించిన అతి దుర్మార్గమైన కార్యక్రమం దయచేసి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పే సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఈసారి కోరడం లేదు హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఇదే మాదిరిగా జరుగుతూ పోతూ ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు ఖచ్చితంగా